పుట్టా యాదవ్, అతను కడప ఆయనే కదా.
అవును. ఆయన కొడుకు. హ్మ్. హ్మ్. యాహ్! ఏలూరు. హ్మ్. హ్మ్.
పుట్టా యాదవ్ రాయలసీమ సీఎం రమేష్ ఇదే, ఇద్దరు రాయలసీమ వాళ్ళను కోస్తా మీద రుద్దబడ్డారు,
హ్మ్. మహేష్ యాదవ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. గోదావరి జిల్లా, ఆయన ఉత్తరాంధ్ర.
లేదా కోస్తా రుద్దబడింది సీఎం వాళ్ళతో.
హ్మ్. హ్మ్. ఒక పెద్ద కసరత్తు ఏమన్నా కనిపిస్తుందా సార్? ఈ 6 సీట్ల విషయంలో చూసుకుంటే బీజేపీ చేసిందా?
ఒక్కరో కాదండి, చాలా బీభత్సమైన కసరత్తు చేశారు.
చేసారా? హ్మ్.
కాకపోతే ఏంటంటే ఫలితం ఎట్లా అనేది జనం డిసైడ్ చేయాలి.
హ్మ్.
వీళ్ళైతే చంద్రబాబు గారు ఒక లిస్ట్ చెప్పడం, వాళ్ళు ఒకటి చెప్పడం, అది మార్చమంటాం ఇది మార్చమంటాం, వీళ్ళు అది కాదంటాం ఇది కాదంటాం, చాలా తతంగం నడిచింది.
హ్మ్. హ్మ్.
చివరికి అటు మార్చుకోవడం ఇది మార్చుకోవడం. ఇప్పుడు చివరిలో విజయనగరం వదిలేసుకున్నారు, విజయనగరం బదులుగా రాజంపేట తీసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో నరసాపురం ఖచ్చితంగా కావాలన్నారు, ఏలూరు వదులుకున్నారు, హిందూపురం ఇవ్వలేదు అసలు ఫస్ట్ నుంచి ఈ చర్చలోకి రానిలే.
హ్మ్. హ్మ్. హిందూపురం కూడా వదులుకున్నారు. హ్మ్. హ్మ్. అదే అదే ఇవ్వలేదుగా టీడీపీ ప్రకటించేసుకుంది. హ్మ్. అంటే సుదీర్ఘ కసరత్తు ఉంది దీని వెనకాల.
చాలా ఈక్వేషన్స్ రోజు ఓట్లకు సంబంధించి అక్కడ ఎన్ని ఉన్నాయి, ఏ కులాలు ఉన్నాయి, వీళ్ళెంత, డబ్బులు ఎంత, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఏంటి, ఎంపీ క్యాండిడేట్లు ఏంటి, సుదీర్ఘకాలం నుంచి ఎవరు గెలుస్తున్నారు, ఈ లెక్కలన్నీ చాలా చూసుకున్నారు.
హ్మ్. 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 కానీ ఆ సుదీర్ఘ కసరత్తు తర్వాత ఈ అభ్యర్థుల లిస్టు చూస్తా ఉంటే భారతీయ జనతా పార్టీ గెలుపుకు దగ్గరగా వెళ్తుందా? మరొకసారి ప్రయోగానికి సిద్ధమవుతుందా అన్నట్లేదా?
జనం ఇచ్చే తీర్పు మీద ఉంటుంది.
అంతే.